హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ ఇంట్రెస్టింగ్ టిప్స్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన లైఫ్లో, రియల్ లైఫ్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైన అమేజింగ్ టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఎలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో రాళ్ళు ఉప్పు ఒక గుప్పుడు వేసుకుని ఆ గుప్పుడు ఉప్పులో కొన్ని వాటర్ పోసుకొని ఈ బౌల్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, ఐస్ గడ్డ కట్టకుండా ఉంటుంది, కరెంటు బిల్లు కూడా తక్కువగా వస్తుంది. ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మన ఆడవాళ్ళ ఓల్డ్ బ్యాంగిల్స్ అయితే ఉంటాయి కదండి, అవి ఎందుకు పనికిరావని పక్కన పడేస్తూ ఉంటాము. ఇలా డోర్ కర్టెన్కి ఈ విధంగా బ్యాంగిల్ పెట్టేసామనుకోండి, చక్కగా వెలుతురు వస్తుంది, గాలి కూడా వస్తుంది. అస్తమానం మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. టమాటాను మనం ఎక్కువగా కర్రీస్లో యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కొంతమంది టమాటా ముక్కలు అంటే ఇష్టపడరు, అలానే తొక్క కూడా తీసేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ముందుగా మనం ఈ విధంగా ఫోర్క్ స్పూన్ ఇలాగ టమాటా పెట్టేసి ఇలా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఇలాగా మనం కాలుస్తూ ఉన్నామనుకోండి, చక్కగా టమాటా లోపలంతా కూడా మెత్తబడిపోతుంది. తర్వాత ఈ విధంగా మనం కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా తొక్క తీసేసామనుకోండి, చక్కగా తొక్క సపరేట్ అయిపోతుంది. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా అప్పటికప్పుడు ఈ విధంగా టమాటా పై తొక్కను తీయాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలాగా స్టవ్ మంట పైన ఇలా హీట్ చేసుకుంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా టమాటా తొక్క అయితే వచ్చేస్తుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఇష్టపడిన వాళ్ళకి తొక్క ఈ విధంగా తీసేసి మనం కర్రీ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీలు కూడా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్ కావాలనేది కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పువ్వులు పాడవకుండా ఉండాలి అంటే ఏ పువ్వులైనా కూడా మనం ఎక్కువగా బాక్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. పువ్వులు ఎక్కువగా పాడవకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఏ విధంగా ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని దానిపైన కొన్ని రైస్ అయితే వేసుకోవాలండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత మీరు ఏ పువ్వులు అయితే స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ పువ్వుల్ని ఈ విధంగా పెట్టేసి తర్వాత మళ్ళీ ఒక పేపర్ని పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా పేపర్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పువ్వుల పైన వేసుకొని ఇలా ఒక పేపర్ని పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇలా న్యూస్ పేపర్ వేయటం వల్ల ఏంటంటే యూజు, తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి పువ్వులు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా వాటర్ బాటిల్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని వెళ్తూ ఉంటాం కదండి. అస్తమానం వాటర్ బాటిల్ పడిపోయి వాటర్ అంతా ఒలికిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకుని ఈ విధంగా ఒక పిన్ తీసుకుని ఇలాగ పిన్కి ఇలా రబ్బర్ బ్యాండ్ని పెట్టేసి వాటర్ బాటిల్ని ఈ విధంగా రబ్బర్ బ్యాండ్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, అస్తమానం మనకి వాటర్ అనేది ఒలికిపోకుండా ఉంటాయండి. మనకి ఈ విధంగా అస్తమానం ఆ బాటిల్ కూడా పడిపోకుండా ఉంటుంది. ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదండి. మనం అస్తమానం ఆ బాటిల్ని తీయాల్సినంత అవసరం అయితే ఉండదు. ఈ విధంగా చక్కగా మనం ఈ విధంగా బాటిల్ని సెట్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి బాటిల్తో ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. వాటర్ బాటిల్ మనం ఇలాగా కొన్ని కొన్ని బాటిల్స్ అయితే ఇలాగ బాటిల్ మూత పెట్టినా కూడా వాటర్ అంతా లీక్ అయిపోతూ ఉంటాయి. అలా లీక్ అవ్వకుండా ఉండాలంటే ఒక రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకుని మూత పెట్టుకుంటే మనం ఎంత వంచినా కూడా ఆ వాటర్ బాటిల్లో ఉన్నటువంటి వాటర్ అనేది కిందకి పోకుండా ఉంటాయండి, లీక్ అవ్వకుండా ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చపాతీని మనం ఎక్కువగా ఇంట్లో చేసుకుంటూ ఉంటాం కదండి. చపాతీ కానీ పూరి కానీ ఇలా చపాతీ కర్రని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఇలా మనం క్లీన్ చేయాలన్నా కూడా సోప్స్ అని అలానే లిక్విడ్స్ పెట్టి క్లీన్ చేస్తూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్స్ని ఫాలో అయిపోండి. చక్కగా చపాతీ కర్రని ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చపాతీ కర్ర పైన కొంచెం సాల్ట్ వేసేసి మన గిన్నెలు రుద్దే స్క్రబ్బర్ ఉంటుంది కదండి, ఆ స్క్రబ్బర్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా చపాతీ కర్ర పైన మనం ఎక్కువగా సోప్స్ లిక్విడ్స్ యూజ్ చేసే పని లేకుండా ఈ విధంగా కొంచెం సాల్ట్ వేసేసి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత తేమ లేకుండా ఒక క్లాత్ పెట్టి తుడిచేసుకొని తర్వాత ఈ చపాతీ కర్రని స్టవ్ మంట పైన హీట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం చక్కగా యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనిపైన ఎటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చక్కగా మనకి చపాతీ కర్ర కూడా నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి చపాతీలు చేయటానికి కూడా పిండి ఎండిపోయినట్లుగా లేకుండా చక్కగా చేయటానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్లో రోజు కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటున్నాను కదండి. ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీ రియల్ లైఫ్లో ఎంతగానో ఉపయోగపడతాయి కాబట్టి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ ఏం కాదండి, మనకి సమ్మర్లో ఎక్కువగా మామిడికాయలు దొరుకుతూ ఉంటాయి కదండి. మనం ఎక్కువగా పచ్చి పులుసు ప్రిపేర్ చేసుకోవాలంటే చింతపండుని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. పచ్చిమిర్చి, చింతపండు అలా మనకి పుల్లగా ఉండాలి అంటే చింతపండుని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇక్కడ మనం మామిడికాయతో పచ్చి పులుసు ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని తగినన్ని ఎండుమిర్చి వేసుకొని, అలానే ఒక స్పూను ధనియాలు వేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా మామిడికాయని తీసుకొని పచ్చిగా ఉన్నటువంటి మామిడికాయని తీసుకోవాలండి. ఇలా 4 స్పూన్ పెట్టేసి ఇలా మంట పైన కొంచెం కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకుని పక్కన పెట్టేసుకోవాలి. దీనిలో తగినన్ని పచ్చిమిర్చి నేను ఒక 4 తీసుకుని ఇలాగా ఆ మంట పైన కాల్చుకుని పక్కన పెట్టుకున్నానండి. మామిడికాయ పచ్చిమిర్చి రెండు కూడా కాల్చుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇలాగా ఆ మామిడికాయ తొక్కంతా తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పచ్చిమిర్చిని కూడా అందులో వేసేసుకుని తగినంత సాల్ట్ వేసి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా ఈ మిశ్రమాన్ని ఏదైనా ఒక బౌల్లో వేసేసి ఒక ఆనియన్ని చీలికల్లాగా కట్ చేసేసుకొని అందులో వేసుకోవాలండి. దీనిలో ముందుగా మనం వేయించు పక్కన పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి ఈ విధంగా మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా పట్టుకోవాలి. ఈ పౌడర్ను కూడా అందులో కలిపేసి ఆనియన్ కూడా అందులో వేసేసి మొత్తం కూడా ఇలాగా కలుపుకుంటూ వాటర్ పోసుకుంటూ ఉండాలండి. ఇలా ఈ వాటర్ అంతా మనం ఈ విధంగా ఈ మిశ్రమంలో కలిపేసి వాటర్ కొంచెం కొంచెంగా పోసుకుంటూ ఇదంతా కలుపుకోవాలి. మనకి పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతాయి. మనం ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని మనకి ఆయిల్ వేసేసుకొని ఇలా తాలింపు పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి చక్కగా మామిడికాయ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోతాయండి. వేడివేడి అన్నంలో చక్కగా పచ్చి పులుసు పోసుకొని అప్పడాలు కానీ వడియాలు కానీ వేయించుకుని తిన్నామంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మనకి ఎక్కువగా సమ్మర్లో మామిడికాయలు దొరుకుతాయి కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. సో పిల్లలైనా పెద్దవాళ్ళైనా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటాయి కాబట్టి ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బిర్యానీ బాక్సెస్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక బాక్స్ని తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చొప్పున చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
వీడియో చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా బిర్యానీ బాక్స్కు ఉన్నటువంటి మూతని ఇలా ఒక రింగ్ లాగా సెదిరిపెట్టి కట్ చేసుకోవాలి. అలానే కింద పార్టు ఆ డబ్బాని కూడా ఇలా రింగ్ లాగా కట్ చేసేసుకొని ఇలాగా ఈ రెండు కట్ చేసుకున్నాం కదండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎంబ్రాయిడింగ్ వర్క్ ఫ్రేమ్ లేకపోయినప్పటికీ కూడా ఇంట్లోనే ఈజీగా ఇలా బిర్యానీ బాక్స్తో ఇలా మన ఫ్రేమ్ని అయితే తయారు చేసుకొని మధ్యలో ఈ విధంగా క్లాత్ని పెట్టేసి గట్టిగా మనకి టైట్గా లాగితే చక్కగా టైట్గా వస్తుందండి. ఈ విధంగా మనం ముందుగానే మార్కింగ్ చేసుకొని మీకు ఏదైతే వేసుకుంటున్నారో ఆ విధంగా ముందుగా డ్రాయింగ్ వేసుకొని ఈ విధంగా వర్క్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎంబ్రాయిడింగ్ ఫ్రేమ్ లేకపోయినా ఇంట్లోనే ఈజీగా ఇలాగా బిర్యానీ బాక్స్తో ఈ విధంగా రింగ్ తయారు చేసుకొని ఇలా ఈజీగా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చేసుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా పడేసి వాటితో ఈ విధంగా ఒకసారి మీరు ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం బయటికి వెళ్ళి కొనే పని లేకుండా రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ఈ బాక్స్తోనే మనం ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఫ్రేమ్ని అయితే రెడీ చేసేసుకొని ఇలా వర్క్ చేసుకోవచ్చు. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. క్యారెట్స్ పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మనం ఎక్కువగా క్యారెట్స్ తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా క్యారీ బ్యాగ్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాం కదా, క్యారీ బ్యాగ్లో అలానే పెట్టేస్తే అవి తేమ తగిలి త్వరగా అవి కుళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ముందుగా క్యారెట్స్ అన్నీ కూడా వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని తర్వాత తొడుములన్నింటినీ కూడా ఇలా ఒక్కొక్క క్యారెట్ని తొడుములంతా కూడా కట్ చేసేసుకొని ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున న్యూస్ పేపర్ కానీ అలానే టిష్యూ పేపర్ కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకొని ఈ విధంగా క్యారెట్స్ అన్నీ కూడా ఇలా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు మనకు స్టోర్ ఉంటాయి, పాడైపోకుండా ఉంటాయి. అందులో మనం న్యూస్ పేపర్ వేసాం కాబట్టి తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి క్యారెట్స్ అన్నీ కూడా మనకి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, ఆ క్యాప్స్ని తీసుకుని ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే ఇలా కిచెన్లో ఈ విధంగా మూతల్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా మనం లైట్ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది, అవసరానికి యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం బంగాళదుంపలు వండుకుంటూ ఉంటాం కదండి, కర్రీ చేసుకునేటప్పుడు తొక్కలు పడేస్తూ ఉంటాము. ఆ తొక్కలను పడేయకుండా ఈ విధంగా మన ఇంట్లో ఉన్నటువంటి అద్దాలని చక్కగా క్లీన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. ఈ విధంగా బంగాళదుంపలు తొక్కలు పడేయకుండా ఇలా అద్దాలని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా అద్దాల పైన ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్తో క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అవుతుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. అట్టపెట్టెలు అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి, ఇలాంటిది అట్టపెట్టెది ఒక పార్ట్ ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా చక్కగా ఒక ఫోన్ హోల్డర్ లాగా ఉపయోగపడుతుందండి. మందంగా ఉంది కాబట్టి మనకు అస్తమానం ఫోన్ కూడా కింద పడిపోకుండా ఉంటుంది. ఇలా మనకి కిచెన్లో ఒక్కొక్కసారి వంట చేస్తున్నప్పుడు ఇలా మనం పని చేస్తూ కూడా ఇలా మనకు నచ్చిన వీడియో చూడటానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా మొబైల్ ఇలా పెట్టుకోవటానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనకు నచ్చిన వీడియోస్ చూసుకుంటూ మనం పని అయితే చేసుకోవచ్చు. ఈ విధంగా కిచెన్లో కూడా మనకు నచ్చిన వీడియోస్ చూడటానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇలా మనం చక్కగా ఈ విధంగా ఫోన్ పడిపోతుందనే భయం కూడా ఉండదండి. ఇలా పెట్టేసుకొని మన నచ్చిన వీడియోస్ చూసుకుంటూ పని చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా ఫ్రిడ్జ్లో కుక్కర్ పెట్టండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఇలా కుక్కర్లో మనం వంట చేస్తూ ఉంటాం కదండి, పప్పు కానీ రైస్ కానీ వండుకుంటూ ఉంటాము. ఇలా వాచర్లు కడిగేసిన వెంటనే బయట పెట్టేస్తూ ఉంటాము. ఇలాగా కుక్కర్ వాచర్లు పడేయకుండా చక్కగా బయట పెట్టకుండా ఈ విధంగా క్లీన్ చేసుకున్న వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ అవసరానికి తీసుకోవచ్చు. ఎక్కువ రోజులు మన్నికుంటాయి. ట్రై చేయండి, పాడైపోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ క్యాప్స్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా మిక్సీ మనం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏదో ఒకటి పడుతూ ఉంటాం కాబట్టి ఇలా మిక్సీ కింద ఉన్నటువంటి బట్టలు అటు ఇటు జరిపేటప్పుడు అరిగిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా బాటిల్ క్యాప్స్ పెట్టేసి డబుల్ ప్లాస్టిక్ టేప్ అయితే అంటించేసుకున్నాం అనుకోండి, అటు ఇటు కదలకుండా ఉంటాయి. మిక్సీ కానీ ఇలాగా గ్యాస్ స్టవ్ కానీ రిపేర్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. చపాతీ మనం అందరం కూడా రోజు కూడా ఎక్కువగా తింటూ ఉంటాం కదండి. ఇలా చపాతీ చేసేటప్పుడు ఇలా పిండి వేస్తూ ఉంటాం కదండి. ఇలా మనం చేతితో పిండి వేస్తే మళ్ళీ చేయి అంతా కూడా అవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ఫేస్ పౌడర్ మనం యూజ్ చేసిన తర్వాత ఖాళీ అయిపోయిన డబ్బాలు ఉంటాయి కదండి, అది శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత దానిలో ఇలా పిండి వేసి మనకి ఎంత అయితే కావాలో అంత సరిపోనంత ఇలాగా పిండి అయితే వేసుకుని చక్కగా చపాతీ అయితే చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా ఎన్ని చపాతీలైనా ఇసుకు లేకుండా ఈ పౌడర్ డబ్బాలో ఆ చపాతీ పిండి వేసుకుంటూ చపాతీ అయితే చక్కగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చపాతీ పిండి కలిపేటప్పుడు ఈ టిప్స్ ఫాలో అయిపోండి. చపాతీ కానీ పూరి కానీ చక్కగా పొంగుతూ వస్తాయండి. ఈ విధంగా చపాతీ కలిపేటప్పుడు చపాతీ పిండిలో తగినంత పాలు, తగినంత పంచదార, తగినంత సాల్ట్, ఆయిల్ కొంచెం వేసేసుకొని ఈ విధంగా కలుపుకున్నాం అనుకోండి, చపాతీ అయినా పూరి అయినా తక్కువ ఆయిల్లో అయినా చాలా ఈజీగా చక్కగా ఈ విధంగా చపాతీ కానీ పూరి కానీ పొంగుతూ వస్తాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.